హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ బెస్ట్ రకాలు కనుక చూసుకుంటే మాత్రానికి 19,000 నుండి 20,000 మధ్యలో అయితే బెస్ట్ రకాలు అయితే కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా మీడియం క్వాలిటీ కనుక చూసుకుంటే మాత్రానికి 18,500 నుండి 19,500 మధ్యలో అయితే మీడియం క్వాలిటీలు అయితే కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా ఆర్మూర్లు కనుక చూసుకుంటే మాత్రానికి ఈరోజు 16,500 నుండి 18,500 మధ్యలో అయితే ఆర్మూర్లు కొనుగోలు అవుతున్నాయి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి 20,850 రూపాయలు అయితే చేయడం జరిగింది. పైన వారం కనుక రేట్లు కనుక చూసుకుంటే మాత్రానికి మిర్చి ధరలు మాత్రానికి రోజు రోజు అయితే పతనం అయితే అవ్వడం జరుగుతుంది. దీనికి అనేక రకాలైతే కారణాలు అయితే ఉన్నాయి. రైతు సోదరులు ఒకటి ఏంటంటే మీరు ఈ రేట్లు కనుక ఏసీలో కనుక మిర్చి పెడదాం అనుకున్న రైతులకైతే నేను ఒక సజెషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈరోజు 19,500 పడ్డ మిర్చి గత 6 నెలల తర్వాత కనీసానికి 24,000 రూపాయలు మిర్చి రేటు పడితేనే మనకైతే లాభం అయితే ఉంటుంది. చాలామంది రైతులకైతే మాత్రానికి కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. రేటు పెరుగుతుందా తగ్గుతుందా అనేది మాత్రానికి ఎవరు కూడా చెప్పలేరు అన్నమాట. మార్కెట్లో కొన్ని రకాలుగైన ఇబ్బందులు ఉంటాయి. దాన్ని అధిగమించి పోవడానికి ఎప్పుడు గనక డిమాండ్ వస్తుందో కూడా ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే ఎవరు కూడా దీని గురించి ఎవరు బేస్ చేయలేరు. కాకపోతే స్టాకిస్టులు ఎక్కువ శాతం కొనుగోలు చేస్తున్నారు. అందుకనే రేట్ అనేది ఈ మధ్యలో అయితే 4 రోజులు అయితే పెరగడం జరిగింది. కానీ మార్కెట్ ఎలా ఉంటుందని కూడా ఎవరు చెప్పలేరు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.